అబ్బో ఏమో అనుకున్నాం గాని మస్తు జోరుగున్నది ఓట్లున్న కాడ. జెండాలు పట్టుకొని తిరుగుడు, ఓట్లడుగుడు, పబ్లిక్కు అచ్చికాయలు బుచ్చికాయ ముచ్చట ఎప్పుడు, దండాలు దస్కాలు పెట్టుడు, పార్టీ క్యాడర్ నేసుకొని లోకల్ లీడర్లు తిరుగుతుంటే ఓట్ల ప్రచారానికి పెద్ద పెద్ద లీడర్లు ప్రచారం బండ్లెక్కుతున్నారు మున్సిపాలిటీలల్లా.
రైట్, సీఎం సార్ డ్యూటీలకు ఎక్కిండు ఇయాల సంది. ఏం డ్యూటీ అనుకుంటుర్రు? ఓట్ల ప్రచారం చేసేటి డ్యూటీ. మొన్నటి దానిక విదేశాలు పట్టుకొని తిరిగిన సీఎం సారు ఒత్తుడు ఒత్తుడుతున్న ప్రచార రథం ఎక్కిండు ఇయాల.
ఆర్టీసీలో టికెట్ లేని ప్రయాణం చేసిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే బీజేపీకి బీఆర్ఎస్కి డిపాజిట్లు కూడా రావు. బీఆర్ఎస్ బీఫామ్ మీద పోటీ చేసిన ఆడబిడ్డలకు కూడా మనం ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చినాం.
నల్గొండ జిల్లా మిర్యాలగూడెంలో నడిచింది సీఎం రేవంత్ రెడ్డి సార్ ప్రచారం. రెండు వందల కోట్ల రూపాయల ఇలువ గల్ల పనులకు శంకుబండలు బాతిండు, అక్కలకు చెక్కులు పంచిపెట్టిండు సారు. అటంక పెట్టిన మీటింగులో గీ ముచ్చట్లు చెప్పిండు.
ఏమన్నా తెస్తే తీసుకోండి, ఏమన్నా ఇచ్చినా తీసుకోండి, కీసలల్లో లాగులలో ఏమన్నా ఉంటే అవి కూడా తీసుకోండి. మందిని ముంచిన సొమ్ము మస్తుగా ఉన్నది వాళ్ళ దగ్గర. ఒకనొకడు ఎకరాలలో ఫామ్ హౌజులు కట్టారు, పెద్ద పెద్ద బెంచ్ కార్లు కొన్నారు, గంజికి గతి లేని వాళ్ళు కూడా. అవన్నీ మనల్ని ముంచిన సొమ్మే, మందిని ముంచిన సొమ్మే. టీఆర్ఎస్ వాడు వచ్చి ఏమి ఇచ్చినా తీసుకోండి, చేయాల్సిన లగ్గం చెయ్యండి.
ఇక ఇటు పువ్వు పార్టీ వాళ్ళు ఏమన్నా తక్కువనా? సెంటర్ కెంచి వాళ్ళ పార్టీ పెబ్బను పిలిపించుకున్నారు ప్రచారానికి. అటు సెంటర్ సహాయ మంత్రి బండిసారి ప్రచారం వేములవాడలో నడిచింది ఇవాళ. అబ్బో, ప్రచార రథం ఎక్కిన సారు ముచ్చట్లయితే చిన్నగా లేవు పో.
పబ్లిక్ మా వాళ్ళను బెదిరించి నామినేషన్ విత్డ్రా చేసుకుంటే విత్డ్రా చేసుకున్నారా? కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచేది మూడు నాలుగు గంటలకు గెలవదు. బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ లేదు. వాళ్ళిద్దరూ రెండు మూడు స్థానాల కోసం కొట్లాడుతున్నారు. మేము చైర్మన్ స్థానం కోసం మేము కొట్లాడుతున్నాం. కాబట్టి వేములవాడ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మోసపూరితమైన మాటలు, మాయ మాటలు నమ్మకండి.
ఓ రోకు పువ్వు పార్టీ వాళ్ళు, ఇంకో రోకు షై పార్టీ వాళ్ళు జోరుగా ప్రచారాలు చేసుకుంటుంటే కారు పార్టీ పెద్ద లీడర్ లేడ కానొచ్చింది అయితే ఏం లేదు. కాకుంటే వాళ్ళ ప్రచారం కూడా గట్టిగానే నడుస్తుంది శాప కింద నీళ్ళ లెక్కనే. ఇక ఇప్పుడు పెద్ద పెద్ద లీడర్లు సుతా ప్రచార రథాలు ఎక్కిరు కదా, ఇక ఈ నాలుగోతులు ఇగింత జోరుగుంటది కావచ్చు పోండ్రి మున్సిపాలిటీలలో ఓట్ల ప్రచారం.